ఇక డీటెయిల్స్ చూస్తే సెక్రటేరియట్ లో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు సర్వం సిద్ధమైంది. సాయంత్రం 6:05 సీఎం రేవంత్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొనున్నారు. అలాగే విగ్రహ డిజైన్ ను అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ అధికారిక ప్రకటన చేయనున్నారు. మరోవైపు ప్రజాపాలన విజయోత్సవాలను కాంగ్రెస్ ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తుంది. చివరి రోజు తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి పీవీ మార్గ్ వరకు 5 చోట్ల ప్రత్యేక వేదికలపై మిన్న రీతుల సాంస్కృతిక కార్యక్రమాలకు ఏర్పాట్లు పూర్తి చేశారు. తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి కావడంతో కాంగ్రెస్ సర్కార్ ప్రజాపాలన విజయోత్సవాలను నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో ఇవాళ హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ పై ఎయిర్ షో నిర్వహిస్తున్నారు. ఈ ఎయిర్ షో తిలకించేందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఈ ఎయిర్ షో నిర్వహించనున్నారు. ఎస్, సెక్రటేరియట్ లో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు సర్వం సిద్ధమైంది.
ఎందుకు నవ్వినవే?
ఎస్, సెక్రటేరియట్ లో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు సర్వం సిద్ధమైంది. సాయంత్రం 6:05 సీఎం రేవంత్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొనున్నారు. అలాగే విగ్రహ డిజైన్ పై అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ అధికారిక ప్రకటన చేయనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రాజు, సెక్రటేరియట్ లో ఇటు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు సర్వం సిద్ధమైంది. సో సాయంత్రం 6:05 సీఎం రేవంత్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. సో మొత్తానికి అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
సంజన, రేపు సాయంత్రం 6:05 తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు ఇప్పటికే ప్రభుత్వం అన్ని రకాల అయితే ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహం యొక్క రూపం కూడా ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఆకుపచ్చ చీరలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని రేపు అధికారికంగా సెక్రటేరియట్ ఆవరణలో ఉన్నటువంటి ప్రాంగణంలో దీన్ని ప్రతిష్ఠించనున్నారు. 17 అడుగుల ఎత్తు, 3 అడుగుల ఏదైతే దిమ్మె, మొత్తం 20 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని 1,00,000 మంది మహిళల సమక్షంలో రేపు ఆవిష్కృతం చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీలు, మంత్రులు, అదేవిధంగా ప్రజలు కూడా అందరూ హాజరవుతారని చెప్పేసి ఇప్పటికే దీని గురించి ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తా ఉన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ట్యాంక్ బండ్, అదేవిధంగా సెక్రటేరియట్ పరిసరాలు కూడా అన్ని విద్యుత్ దీపాలతో అలంకరించడం జరిగింది. దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో చేస్తా ఉన్నారు. అదేవిధంగా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో పటిష్ట బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నట్టుగా కూడా ఇప్పటికే పోలీసు అధికారులు చెప్తా ఉన్నారు. దీనికి తోడు ఇప్పుడు అదేవిధంగా ప్రతిపక్ష పార్టీల నాయకులను కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇప్పటికే ఇన్వైట్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం అయితే ఆ ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఈ యొక్క ప్రజాపాలన ఉత్సవాలతో పాటు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణతో ఈ యొక్క ఉత్సవాలు ముగుస్తాయని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. సెక్రటేరియట్, అదేవిధంగా ట్యాంక్ బండ్ పరిసరాల్లో పలు సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా ఇతర కార్యక్రమాలు, విద్యుత్ దీపాలతో అయితే ఇక్కడ పండగ వాతావరణంలో ఈ యొక్క విగ్రహ ప్రతిష్టను చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెప్తా ఉంది.
ఎస్ రాజు, అయితే ముఖ్య అతిథులు అక్కడ తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు ఎవరెవరు వచ్చే అవకాశం ఉంది?
ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణకు ఇప్పటికే ముఖ్య అతిథిగా ఈ విగ్రహ ఆవిష్కరణ Cm Revanth Reddy చేతుల మీదుగా జరగనుంది. అయితే ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణకు ప్రతిపక్ష పార్టీల నేతలను కూడా ఇప్పటికే ప్రభుత్వం ఆహ్వానించడం జరిగింది. హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇప్పటికే ఆయన ఫామ్ హౌస్ కు వెళ్లి ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డిని కూడా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఆహ్వానించడం జరిగింది. ఇతర పార్టీల నాయకులను కూడా ఆహ్వానించడం జరిగింది. ప్రభుత్వం చెప్తా ఉంది, ఇది ఒక పార్టీకి ఒక్కరికి సంబంధించిన పండుగ కాదు, ఇది తెలంగాణ 4 కోట్ల ప్రజలకు సంబంధించిన పండుగ అని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది. ఆ పెద్ద ఎత్తున నిర్వహించేందుకైతే ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తా ఉంది. ముఖ్యంగా రాత్రి సమయంలో లేజర్ లైట్లు, అదేవిధంగా ఫౌంటైన్ ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయని చెప్తా ఉన్నారు. తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నారో, ఆ గతంలో ఉన్నటువంటి సెక్రటేరియట్ ఎదురుగా గతంలో ఉన్న పెద్ద గేట్ ఏదైతే ఉందో ఆ గేట్ ని ప్రస్తుతం అయితే క్లోజ్ చేయడం జరిగింది. దాన్ని కంప్లీట్ గా క్లోజ్ చేశారు. బాహుబలి ఏవైతే డోర్స్ ఉన్నాయో ఆ డోర్ల దగ్గరే అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. అక్కడి నుంచి తెలంగాణ తల్లి విగ్రహం ముందుగా వాటర్ ఫౌంటైన్లు, ప్రత్యేకంగా గ్రీన్ లాన్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి చూపర్లను ఆకట్టుకునే విధంగా ఉంటుందని చెప్పి కూడా, అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతే ఉందో తెలంగాణ మొత్తం సంస్కృతి సాంప్రదాయాన్ని ఉట్టిపడే విధంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేశామని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది.
Right Raju, thank you for the updates.